నాకు తెలిసిన ఒక చిన్న కథ అనమాట ఇది, నీతి కథ. అనగనగా ఒక ఊరు. ఆ ఊళ్ళో ఒక కుక్క మరియు ఆ కుక్కకి ఆరు చిన్న బుజ్జి కుక్క పిల్లలు ఉన్నాయి. తల్లి కుక్క ఆరు చిన్న కుక్క పిల్లలకు మంచి బుద్ధులు నేర్పిస్తూ ఉండేది. అంటే సమాజంలో మనం ఎలా ఉండాలి, ఆ విలువలతో ఎలా కూడుకొని ఉండాలి, ఎవరి పట్ల ఎలా ప్రవర్తించాలని నేర్పిస్తూ తన పిల్లలతో హాయిగా కాలక్షేపం చేస్తూ ఉండేది. ఈ తల్లి కుక్క తన పిల్లలను తీసుకొని షికారుకు వెళ్తుంది. ఆ బుజ్జి కుక్క పిల్లలు రోజు అడుగుతుంటే ఉండలేక షికారుకు తీసుకొని వెళ్తుంది. అలా తిరుగుతూ ఉండగా ఆ బుజ్జి కుక్క పిల్లలకు ఒక బావి కనిపిస్తుంది. తన తల్లి కుక్క బావి దగ్గరికి మీరెవ్వరూ వెళ్ళకండి, అది చాలా ప్రమాదం అని చెప్తుంది తన పిల్లలకు. తర్వాత ఒకరోజు ఆ కుక్క పిల్లలు ఆడుతూ ఆడుతూ ఆ బావి దగ్గరికి వస్తాయి. ఆ ఆరు కుక్క పిల్లల్లో ఒక బుజ్జి కుక్క అమ్మ ఎందుకు ఇలా చెప్పింది అని ఆలోచిస్తుంది. అదేంటో మనం పక్కా తెలుసుకొని చూడాలి అనుకుంటూ ఆ బావిలోకి తొంగి చూస్తుంది. ఆ బావిలో తన నీడను తాను చూసుకొని, బావి లోపల నిజంగా నాలాంటి ఇంకొక కుక్క పిల్ల ఉంది, మనం దాన్ని ఉండనివ్వకూడదు అని అహంకారంతో దాని మీద అరవటం మొదలు పెడుతుంది. బావి లోపల ఆ కుక్క యొక్క ప్రతిబింబం దానిలా అరవటం చూస్తుంది. ఇంకేముంది, అది దాంతో పోట్లాడడానికి బావిలోకి దిగుతుంది. ఇంకేముంది, కుక్క నీళ్ళలో పడి కొట్టుకుంటూ పెద్దగా రక్షించండి అని అరవటం మొదలుపెట్టింది. అంతలో అటువైపుగా వెళ్తున్న ఒక రైతు, అయ్యో ఈ కుక్క నీళ్ళల్లో పడిపోయిందే పాపం అని అనుకుంటా చిన్న కుక్క పిల్లను బయటికి తీసి రక్షిస్తాడు. ఆ కుక్క పిల్లని అడుగుతాడు, ఎవరు నీవు, ఎందుకు ఇటు సైడ్ వచ్చావు అని అడుగుతాడు. ఆ తర్వాత కుక్క ఇలా నేను ఆడుకుంటూ ఆడుకుంటూ బావి దగ్గరకు వచ్చానని చెప్తుంది. ఈ తర్వాత ఆ కుక్క బుజ్జి కుక్క పిల్ల చేసిన తన తప్పును తెలుసుకొని తన తల్లి దగ్గరకు చేరుతుంది. దీనిని దీనిని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి అంటే పెద్దలు చెప్పిన మాటలు వినాలి. వాళ్ళు ఏది చెప్పినా మన మంచికే అని అర్థం చేసుకోవాలి. మనకేమన్నా సందేహాలు ఉంటే ప్రశ్నించవచ్చు, కానీ ఆ పెద్దల యొక్క మాటను ధిక్కరించకూడదు. అదే ఒక రైతు అటు నుంచి పోయాడు కాబట్టి ఆ కుక్క పిల్లని కాపాడగలిగాడు. అదే ఆ రైతు అటు చూడకుండా అటు సైడ్ పోకుండా ఉంటే ఆ చిన్న కుక్క పిల్ల చనిపోయేది. అందుకే పెద్దల మాట మనం వినాలి. మనం కూడా పెద్దల మాట ధిక్కరిస్తే ఆ చిన్న కుక్క పిల్ల ప్లేస్లో మనం ఉంటాం. అందుకే జాగ్రత్తగా పెద్దలు చెప్పిన మాట విని హ్యాపీగా ఉండండి. Thank you.